సంగం బస్టాండ్ సెంటర్ సమీపంలో నూతనంగా నిర్మించిన దువ్వూరు కాలువ రెగ్యులేటర్ ను తెలుగు గంగా ఎస్ఈ రాధాకృష్ణమూర్తి సందర్శించారు. నిర్మాణ తీరు గురించి అధికారులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం బ్యారేజీని సందర్శించారు. పెండింగ్ పనులను పరిశీలించారు. బ్యారేజ్ వద్ద ఉన్న పెండింగ్ పనులను త్వరితగతిన పూర్తి చేసేందుకు చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఈఈ అనిల్ కుమార్ రెడ్డి, ఏఈలు పాల్గొన్నారు.
కొంచెం అటు ముందుకు తీసుకుపోతే ఇంకా బాగుంటుంది. కానీ అన్ని
దానివల్ల అవతల ఆడి నుంచి మనం 3 కిలో
అక్కడ కూడా సార్ అదేంటంటే మురళీ ఆయన ఉమ్మడి ఈఎన్సీ గారు వచ్చి అది
స్ట్రక్చరే సార్ సెట్ కాలేదు. కమిటీలు అందరూ వచ్చి స్ట్రక్చర్ కట్టలేమని చెప్పి దాన్ని ఎల్ల చేయమన్నమే.
స్ట్రక్చర్ కట్టలేదు కాబట్టి 10 ఏళ్ళు అయిపోయింది మురళి.
సార్ మన వాళ్ళు దాని మీద ఎటువంటి కరస్పాండెన్స్ ఒక్క అనుభవం చూసుకున్నారు కానీ ఎలా చేస్తే బెటర్ కదా సార్. ఇప్పుడు మనం పెట్టలేని పరిస్థితి
వాళ్ళే వాడతారు సార్.
అది వాళ్ళే వాడతారు, జనరల్గా వాళ్ళే వాడతారు.
కదా.
పెట్టుకుంటారు సార్.
ఇది అక్కడికి సార్, అక్కడ అది పాత రెగ్యులేటర్ సార్, అది పైకి వెళ్ళింది.
ఇట్లా కనిపించేది సార్.
చాలా 10, 15, 12, 13 మీటర్లు ఇది బిల్డింగ్. మహమ్మదాపురం కొండకి పంపింగ్,
మినరల్ వాటర్ సార్.
మహమ్మదాపురం కొండ పాయింట్ ఇప్పుడు వచ్చే పాయింట్ 5.
సంవత్సరాల నుంచి రావట్లేదు కదా వాటర్.
మొత్తం సిస్టమ్ అంతా ఏడే సార్, డెల్టా సిస్టమ్ అంతా రన్.
ప్రతి సంవత్సరం ఇసుక వస్తారు.
ఎంత సార్ ఖర్చు?
ఇవాళ సంగం బ్యారేజ్ ఇన్స్పెక్షన్కి రావడం జరిగింది. ఏమైనా బ్యాలెన్స్ వర్క్స్ కానీ పెండింగ్ వర్క్స్ కానీ ఏమైనా ఉంటే దాన్ని త్వరగా సాల్వ్ చేయాలని ప్రయత్నం చేస్తున్నాము. ఇప్పుడు 2500 క్యూసెక్స్ వస్తున్నాయి సంగం బ్యారేజ్కి. దీని కింద ఉండే డెల్టా సిస్టమ్కి అంతా డిస్ట్రిబ్యూట్ చేసేదానికి ప్రయత్నం చేస్తున్నాము. ఇక్కడ ఇదేంటిది దువ్వూరు ఓటీ స్లూయిస్ కదా, దువ్వూరు ఓటీ స్లూయిస్ ఇన్స్పెక్ట్ చేయండి. దీనికి కొంచెం రివిట్మెంటు, తర్వాత ఎండ్ కనెక్షన్స్ ఇవ్వాల్సి ఉంది. దీన్ని ఇన్స్పెక్షన్ చేసి సరైన ఆదేశాలు ఇవ్వడం జరుగుతుంది. ఇంకా మిగతా ఏమైనా పెండెన్సీ వర్క్స్ కూడా త్వరితగతిగా కంప్లీట్ చేయడానికి ప్రయత్నం చేస్తాం.